SARKARI GUIDE from Sankar YouTube ఛానల్కు స్వాగతం.
ఎస్సీ ఎస్టీలకు ఉచిత సోలార్ విద్యుత్, రూ 78,000 వరకు సబ్సిడీ. PM Surya Ghar Muft Bijli Yojana. PM Surya Ghar Muft Bijli Yojana ప్రధాన ప్రయోజనం: ఇంటి పైకప్పుపై, రూఫ్టాప్ సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు ద్వారా ప్రతి నెల 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు పొందే అవకాశం. ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేక ప్రయోజనం: జగ్జీవన్ జ్యోతి యోజన పథకంతో అనుసంధానం చేస్తూ 20 లక్షల ఎస్సీ అండ్ ఎస్టీ కుటుంబాలకు రూఫ్టాప్ సోలార్ సిస్టమ్స్ ద్వారా నెలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సబ్సిడీ వివరాలు. కేంద్ర ప్రభుత్వం గరిష్టంగా రూ 78,000 వరకు సబ్సిడీ లభిస్తుంది. 1, 2 కేడబ్ల్యూ సామర్థ్యం వరకు రూ 30,000 నుండి రూ 60,000 వరకు, రూ 2, 3 కేడబ్ల్యూ సామర్థ్యం వరకు రూ 60,000 నుండి రూ 78,000 వరకు. రూ 3 కేడబ్ల్యూ కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న సిస్టంలకు గరిష్టంగా రూ 78,000 సబ్సిడీ వర్తిస్తుంది. అర్హత ప్రమాణాలు: దరఖాస్తుదారుడు భారతీయ పౌరుడై ఉండాలి. సోలార్ ప్యానెల్స్ అమర్చడానికి అనువైన పైకప్పు ఉన్న ఇల్లు కలిగి ఉండాలి. తప్పనిసరిగా పనిచేసే విద్యుత్ కనెక్షన్ కలిగి ఉండాలి. గతంలో మరే ఇతర సోలార్ ప్యానెల్ సబ్సిడీ పథకాన్ని పొంది ఉండకూడదు. దరఖాస్తు విధానం: నేషనల్ పోర్టల్ https://pmsuryaghar.gov.in లో ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. డిస్కామ్ నుండి అనుమతి, ఫీజిబిలిటీ అప్రూవల్ వచ్చిన తర్వాత నమోదిత విక్రేత ద్వారా సోలార్ ప్లాంటును ఏర్పాటు చేయించాలి. ప్లాంట్ ఇన్స్టలేషన్ పూర్తయిన తర్వాత సబ్సిడీ మొత్తం నేరుగా దరఖాస్తుదారుని బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. అవసరమైన పత్రాలు: తాజా విద్యుత్ bill, Aadhaar card, pan card, ఆస్తి యాజమాన్య రుజువు, property ownership proof, bank passbook లేదా ఖాతా వివరాలు, దరఖాస్తుదారుని photo, rooftop photo, proposed installation site.
అర్హత ధృవీకరించబడిన తర్వాత మరియు దరఖాస్తుదారునికి పథకం ఆమోదించబడిన తర్వాత ప్రభుత్వంలో నమోదు చేసుకున్న విక్రేతలు సౌర ఫలకాలను ఏర్పాటు చేస్తారు మరియు సబ్సిడీ 30 రోజులు
స్తున్నవాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము.